ఏం పిల్లో ఎల్దామొస్తావా, ఏం పిల్లడో ఎల్దామొస్తావా? ఏం పిల్లో ఎల్దామొస్తావా, ఏం పిల్లడో ఎల్దామొస్తావా? ఏం పిల్లో ఎల్దామొస్తావా, ఏం పిల్లడో ఎల్దామొస్తావా? డాక్టరు చదువులు, అరే డాక్టరు చదువులు, అరరే డాక్టరు చదువులు మనకొద్దంటూ పేదకు వైద్యం దూరం చేస్తూ, పేదకు వైద్యం దూరం చేస్తూ, పెద్ద గద్దలకు ప్రజాసుపత్రులు కట్టబెట్టే ఆ కూటమి కుట్రలు, కట్టబెట్టే ఆ కూటమి కుట్రలు, కౌల దోశ జగనన్నకు తోడుగా. ఏం పిల్లో ఎల్దామొస్తావా, ఏం పిల్లడో ఎల్దామొస్తావా? ఏం పిల్లో ఎల్దామొస్తావా, ఏం పిల్లడో ఎల్దామొస్తావా? లంబసింగిలో శివంగులైతే.
ఈ కార్యక్రమం గౌరవనీయులు మన శా మన మాజీ శాసనసభ్యులు గారు ఆదేశాల మేరకు అన్ని పంచాయతీల నాయకులు కానీ సర్పంచులు, తర్వాత ముఖ్యమైన నాయకులు కూడా ఇక్కడ ఇచ్చేస్తున్నారు. కాబట్టి ఈ కోటి సంతకాల కార్యక్రమం అనేది మనకి డెడ్ లైన్ వచ్చే పదే తేదీలోపు మనం నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యే గారికి అందజేయాలి. కాబట్టి మీరందరూ దీన్ని ఒక మూడు రోజుల లోపల పూర్తి చేసి మీరు చేరిస్తే దాన్ని తీసుకెళ్ళి మనం ఎమ్మెల్యే గారి దగ్గరికి ఇస్తే ఆయన మొత్తం జగన్ దగ్గరకు చేరుస్తారు. కాబట్టి మీరందరూ సహ సహకరించి ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని పదే తేదీలోపు అన్నీ అందించాలని ప్రతి గ్రామంలో ప్రతి విలేజ్లో మీరికై మీరే అది గ్రూపులో పెట్టిన విధంగా ప్రోగ్రాలు జరిపి సంతకాలు తొందరగా సేకరణ చేయాలని చెప్పి అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం ఈ ప్రభుత్వం చేస్తున్న దానికి నిరసనగా కోటి సంతకాల సేకరణ చేయాలని ఇచ్చిన ఆదేశాన్ని ప్రకారం ఈరోజు దగదర్తి మండలంలో దుండిగం గ్రామంలో మండల కన్వీనర్ మహేష్ మరియు వాళ్ళ కమిటీ సభ్యులు, అదేవిధంగా గ్రామ పంచాయతీ దుండిగం పంచాయతీ ప్రెసిడెంట్ బాగాయ నాయుడు గారు, ఇతర ముఖ్య నాయకులు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మండల ముఖ్య నాయకులు, వేదిక మీద ఉన్న మండల ముఖ్య నాయకులు అందరికీ, అట్లాగే యువతకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, మాజీ సర్పంచులకు, మాజీ ఎంపీటీసీలకు, వార్డు మెంబర్లకు, ఈ మండ మండల ప్రజలకు, మీడియా సోదరులకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన ఈ మండల పరిశీలకులు ప్రసాద్ రెడ్డి గారికి అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా మనందరికీ తెలుసు, ఆరోగ్యశ్రీ ఈ దేశంలో ఎవరు ప్రవేశపెట్టారంటే ఈ దేశంలో ఎక్కడడిగినా కూడా చెప్పేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారని. దానికి పునాది వేసింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ఈరోజు ప్రజలకి దాన్ని ఇంకా బాగా ఎక్కువ జబ్బులకి కార్పొరేట్ హాస్పిటల్ వైద్యాన్ని అందించింది కూడా ఆయన తనయుడు మన ముఖ్యమంత్రి గతంలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మనం అందరం కూడా చూస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ప్రతి ఒక్క జిల్లాలో కూడా మన పిల్లలు చదువుకునేదానికి, డాక్టర్ అయ్యేదానికి, పేదవాళ్ళకి ఉచితంగా చదువుకునేదానికి మెడికల్ కాలేజీలు పెట్టాలా మనం అని చెప్పి ఆల్రెడీ మనకి పదకొండు మెడికల్ కాలేజీలు గతంలో ఉంటే పదిహేడు మెడికల్ కాలేజీలు మళ్ళా తీసుకొచ్చి ఆ మెడికల్ కాలేజీని కంప్లీట్ చేసేదానికి మొత్తం ఎనిమిది వేల కోట్లు అవుతుంటే దాంట్లో దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టి ఏడు కాలేజీలు ఓపెన్ చేయడం జరిగింది. నాలుగు కాలేజీలు ఆల్మోస్ట్ ఫినిషింగ్ ఈ పాటికి అయిపోయి ఇప్పుడు ఓపెన్ చేయాల్సిన దశలో ఉన్నాయి. అవి కాక ఇంకా ఆరు కాలేజీలు మనం వివిధ దశల్లో ఫౌండేషను కొన్ని స్ట్రక్చర్స్ అయిపోయి ఆ విధంగా ఉన్న తరుణంలో ఇంకొక నాలుగు వేల కోట్లు ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఖర్చు పెడితే మన విద్యార్థులందరికీ కూడా ఉచితంగా మెడికల్ సీట్స్ డాక్టర్ అయ్యేదానికి అవకాశం ఉండేది, పరిస్థితి ఉండేది. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ఉచితంగా వైద్యం చేయించుకునే దానికి మన ప్రభుత్వ హాస్పిటల్స్లోనే అన్ని సౌకర్యాలు లభించి ఉండేవని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు మెడికల్ కాలేజీకి ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టాడంటే దానికి సంబంధించి మరి ల్యాండ్స్ అలాట్మెంట్స్ ఇచ్చున్నాయి. అవన్నీ కూడా ఈరోజు అవన్నీ కూడా కంప్లీట్ చేస్తే దాదాపు ఒక ఎనిమిది వేల కోట్లు మొత్తం కానీ ఖర్చు పెట్టుంటే వాటి వాల్యూ కూడా దాదాపు లక్ష కోట్లు అయ్యేది. అటువంటి లక్ష కోట్ల ఆస్తిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మనుషులకి, వాళ్ళ తొత్తులకి దారాదత్తం చేస్తూ నిర్ణయం తీసుకోవటం, వీటన్నింటినీ కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పగిస్తానని చెప్పడం ఎంత దారుణమో ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఈరోజు ఆ మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరమైతే ఉచితంగా మన విద్యార్థులు, మన పిల్లలు చదువుకునే దానికి మెడికల్ సీట్లు రావు. ప్రైవేట్ కాలేజీలో చదవాలంటే డబ్బుతో కూడుకున్న పని. ఆ విధంగా కోట్లు పెట్టి సంపాదించి పెట్టే స్తోమత పేద కుటుంబాలకి ఉండదు. అంతేకాదు ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్స్కి పోయే పరిస్థితి మన పేదవారికి లేదు. ఈరోజు ఆ మెడికల్ కాలేజీ కంప్లీట్ అయ్యింటే అందరికీ ఉచిత వైద్యం కూడా అందేదానికి అవకాశం ఉండేది. అటువంటి వదిలేసి ఈరోజు మన ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా ప్రైవేట్ పరం చేస్తుందో దాన్ని వ్యతిరేకించేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అందరం కూడా దాన్ని మనం వ్యతిరేకించాగా, ప్రజలకి తెలియజెప్పాగా. ఈరోజు మనం నష్టపోతున్నాం, మన పిల్లలు నష్టపోతున్నారు, మనకి మెరుగైన వైద్యం అందదు, కాబట్టి దీన్ని వ్యతిరేకిద్దామని చెప్పి ప్రజల్లోకి తీసుకోపోమని ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని పెట్టడం నిజంగా చాలా సంతోషం. దీన్ని మనం ప్రతి ఒక్కరూ కూడా ప్రజల్లోకి తెలియచెప్పాలా, తెలియచెప్పి వాళ్ళ ఒపీనియన్ జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా మనం తీసుకోవాలా. ఈ కోటి సంతకాల సేకరణ మనం చేయాల్సిన బాధ్యత ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో మండల నాయకులు, గ్రామ నాయకులు, సర్పంచులు అందరూ కూడా, ఎంపీటీసీలు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి మీ మీ గ్రామాల్లో ఈ కార్యక్రమాన్ని పదో తారీఖు కాబట్టి కంప్లీట్ చేయాలి.